అన్న నమస్తే.
చెప్పండి.
నిన్నటి రోజున మరి తెలంగాణ తల్లి నూతన విగ్రహాన్ని ఆవిష్కరించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి దీని మీద మనతో మాట్లాడడానికి రమణన్న గారు ఉన్నారు, వారితో నేను మాట్లాడదాం. మరి అన్న నమస్తేనే.
నమస్కారం.
మరి నూతన విగ్రహం మీద మీ అభిప్రాయం ఏంటి? తెలంగాణ తల్లి విగ్రహంపై మీ మాట ఏంటన్న? మీరేమంటున్నారు అసలు?
అంటే ఇక్కడ ఒకటే ఒక మాట చెప్పదలుచుకున్నాను. భారత మాతని ఒక దేవతలాగా కొలిచేటువంటి సంస్కృతి మనది.
అవును,
అంటే భారత మాత అంటే భారత భూభాగాన్ని మొత్తాన్ని కూడా భారత మాతగా మనం పరిగణిస్తాం. సేమ్ టైం తెలంగాణ తల్లి కూడా ఒక భూభాగంలో ఉన్నటువంటి తల్లిని మాతనే మనం ఒక దేవతగా అంటే పరిగణిస్తా ఉన్నాం. దేవతగా
భారతదేశంలో ఒక పార్ట్.
ఒక పార్ట్, ఆ పార్ట్నే ఒక మన తెలంగాణ ప్రాంతీయ తెలంగాణ తల్లిగా మనం పరిగణిస్తా ఉన్నాం.
ఓకే,
ఆ తల్లిని చూడంగానే ఒక దేవతామూర్తి లాగా కనపడాలి అనేటువంటిది మనం అనుకుంటాం. ఒక దేవతామూర్తిని, ఒక దేవతను చూసినట్టుగానే మనం చూస్తాము, దేవతను గౌరవించినట్టు గౌరవిస్తాము, దేవతను కొలిచినట్టుగానే కొలుస్తాం.
అవును,
అదే కోణంలో ఆ ప్రాంతాన్ని ఉట్టిపట్టి అంటే ఏదైతే ఉట్టిపడే విధంగా ఆ వేషధారణగానే సంస్కృతి ఉండగలగాలి.
అవును,
గతంలో గత కేసీఆర్ గారు గవర్నమెంట్ లేకపోతే తెలంగాణ తల్లిని ఫస్ట్ గా మనం ఎప్పుడైతే అనుకున్నామో, నిర్మించుకున్నామో, అంటే ఒక తల్లి రూపాన్ని మనం రూపొందించుకున్నామో ఆ రూపంలో అసలు అది భారతదేశం కాదు ప్రపంచ ఎల్లలు దాటిపోయింది అటువంటి రూపం. అది తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ తల్లి అనేటువంటి ఒక అంశం ఉత్తగా చూడంగానే కనపడుతుంది.
అవును.
దీంట్లో అంటే ఒక తల్లిని ఒక సింప్లిసిటీగా ఒక సాధారణ మనిషిలాగా చూపకుండా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పెట్టిన విగ్రహంలో ఒక సాధారణ మహిళగా కనపడతా ఉన్నది. ఒక సాధారణ లేకపోతే ఒక వ్యవసాయ మహిళగా, ఒక మహిళగా, ఒక భారత మాత లాగా ఒక తల్లిని కొలిచే విధంగా అది కనపడడం లేదు. గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి ఎవరైతే ఏ విగ్రహం అయితే ఉన్నదో అది ఉండడమే అదే కరెక్ట్ అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే అది చూస్తే చేతులు జోడించి మొక్కే విధంగా కనపడతా ఉంటుంది.
అయితే ప్రభుత్వ ఆమోదం లేదు ఆ విగ్రహానికి. ఇప్పుడు
ఏ విగ్రహానికి ప్రభుత్వ ఆమోదం లేదనేది?
ఇంతకు పూర్వం ఉన్న విగ్రహం తెలంగాణ తల్లి విగ్రహానికి అసలు ప్రభుత్వ ఆమోదం లేదు. అందుకనేసి ఇప్పుడు ఒక నూతన విగ్రహాన్ని
ఆ తల్లికి ప్రభుత్వ ఆమోదం ఇస్తే సరిపోతుంది కదా. ఇప్పుడు మరొక కొత్త రూపాన్ని తీసుకొచ్చి, అంటే అది కేసీఆర్ తీసుకొచ్చింది కాబట్టి నేను ఇంకో దాన్ని తీసుకొస్తానని చెప్పేసి ఇంకొక రూపాన్ని తీసుకురావడం కంటే నువ్వు గొప్పనివైతే అదే రూపానికి, అది ప్రపంచ ఎల్లలు దాటిపోయినటువంటి రూపం కదా, ఆ రూపానికే నువ్వు ఆమోదం, నీ ప్రభుత్వ ఆమోదం ఇవ్వు. నీ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటారు కదా అది. అరే ఆ రోజు కేసీఆర్ ఇవ్వకపోయినా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు గొప్ప ఆమోదాన్ని ఇచ్చిండ్రు, ఆ తెలంగాణ తల్లి విగ్రహానికి ఆ రూపానికి గొప్ప ఆమోదం ఇచ్చిందని చెప్పేసి గొప్పగా కొలుస్తారు కదా.
మరి అది వదిలిపెట్టిపోయి మరొక రూపాన్ని, ఒక సాధారణ మనిషి, ఒక సాధారణ మహిళ ఒక రూపాన్ని తీసుకురావడం జరిగిందే తప్ప ఒక దేవతామూర్తి రూపాన్ని నువ్వు ఎగరగొట్టినావు కదా. మనం ఒక తల్లిని, ఒక తెలంగాణ తల్లిని, ఒక భారత మాతను మనం ఒక దేవతలాగా కొలిసేటువంటి పరిస్థితి ఉండే కదా. ఒక దేవత రూపాన్ని మనం ఇట్లా తీసుకుంటున్నాం కదా, దాన్ని నువ్వు మార్చడం అనేది మరి ఏ ఉద్దేశం అనేటువంటిది అది ఆయనకే తెలవాలి తప్ప అది మనం దాని మీద అది కరెక్ట్ కాదనేటువంటిది నా ఉద్దేశం. అది గతంలో ఉన్నటువంటిది, అది ప్రపంచ ఎల్లలు దాటిపోయినటువంటిది, ప్రపంచం అంతా కూడా దాన్ని చూడంగానే తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పగలేటువంటిది. మనం దాని రూపంలో మరొక రూపాన్ని తీసుకురావడం అనేది అది కరెక్ట్ కాదు. అది ఏదో కేసీఆర్ యొక్క జ్ఞాపకాలను లేదా కేసీఆర్ యొక్క గుర్తులని తుడిచేసే దానిలో భాగంగా చేసిన తల్లిని ఇచ్చిన రూపం కాదు అనేటువంటి నా బలమైన అభిప్రాయం.
అయితే ఇంకొకటి ఏంటంటే మన తెలంగాణలో ఏ ప్రోగ్రాం జరిగినా తెలంగాణ భాష యాసను మనం గుర్తు చేసుకుంటూ లేదా పోరాటాలను గుర్తు చేసుకుంటూ మన శైలిలో ఇటు తెలంగాణ యాసలో కానీ పద్య రూపంలో కానీ ప్రోగ్రామ్స్ జరుపుతూ ఉంటారు. నిన్నటి రోజున మరి ఏదైతే ప్రోగ్రామ్ చేసిండ్రో మరి అక్కడ కూడా దీనిపైన ఏమంటారు మీరు?
అదే నేను అది కూడా మాట్లాడదామని అనుకుంటున్నా, మీరే అడిగిండ్రు. నిజంగా ఈ తెలంగాణ ఏర్పడ్డ ఈ 10 సంవత్సరాల చరిత్రలో, అంటే ఈ 11 సంవత్సరాల చరిత్రలో ఎక్కడ కూడా ఇటువంటి సినీ ప్రక్రియలో, సినీ సంస్కృతిలో తెలంగాణ తల్లి లేకపోతే ప్రభుత్వ ఉత్సవాలు జరగలేదు. తెలంగాణ అనేక జానపదాలు ఉన్నాయి, అనేక రకమైనటువంటి కళారూపాలు ఉన్నాయి. అన్ని ఇప్పుడు నువ్వు అట్లాంటివి చేయదలుచుకున్నప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కళలను గౌరవించి, అన్ని కళాకారులను, అందరి కళాకారులను గౌరవించి అనేక కళారూపాలను నువ్వు అక్కడ ప్రదర్శింపజేసి చేస్తే అది కళ, తెలంగాణ కళ ఉట్టిపడే విధంగా ఉండేది. కానీ నువ్వు మరి ఒక టాలీవుడ్, బాలీవుడ్ రూపంలో తీసుకొచ్చి నువ్వు విజయోత్సవాలను చేయడం, ఇది తెలంగాణ తల్లి లేకపోతే తెలంగాణ సంస్కృతి అనేది చెప్పడం అనేది ఇది కరెక్ట్ కాదు, ఇది దారుణం. ఇది ఎవరు చూసినా కూడా ఇది నిజంగా అది నవ్వుకునే విధంగా ఉన్నది తప్ప మరొక రకంగా లేదు. నువ్వు ఒకటి తెలంగాణ అంటే ఉద్యమం, తెలంగాణ అంటే పోరాటం, తెలంగాణ తెగింపు అనేటువంటి ఒక వ్యవస్థ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి దాన్ని నువ్వు తెలంగాణ అంటే ఇవాళ ఒక సినీ ప్రక్రియ లేకపోతే ఒక టాలీవుడ్, ఒక హాలీవుడ్, ఇవన్నీ ఇవాళ టాలీవుడ్ లాంటియే తెలంగాణ భాష యాస అని పుణికి పుచ్చుకొని తెలంగాణలో అంటే తెలంగాణ యాసలో సినిమాలు చేసే పరిస్థితికి టాలీవుడ్ వస్తే నువ్వు తెలంగాణ సంస్కృతిని తీసుకొని పోయి హాలీవుడ్ లెవెల్లో తీసుకుపోయేటువంటి పరిస్థితి చేస్తున్నావు.
మన తెలంగాణలో ఎప్పుడు లేదు, ఇది ఆంధ్ర నుంచి కొనుక్కొచ్చినట్టు అయితే కనబడతా ఉన్నది. మరి ఏ ప్రోగ్రాం చూసినా కూడా ఆంధ్రాలో అలా వీడియోలో చూసినాము, అదే విధంగా ఇక్కడ జరిగిన పరిస్థితి అయితే కనబడతా ఉన్నది. రాను రాను ఇప్పుడు అయిపోయింది, మళ్ళీ దీనికి ప్రారంభం అనుకుందామా మనం?
అట్లా మనం ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులు దాన్ని ఎవరు ఒప్పుకోరు. నిజంగా కళాభిమానులు మాత్రం ఇంకా దాన్ని అసలు ఒప్పుకోరు. అది ఆంధ్రలో ఆంధ్ర సంస్కృతిలో భాగంగా అక్కడ జాతరల సందర్భంగా కావచ్చు, ఫంక్షన్ల సందర్భంగా కావచ్చు, ఈ నిన్న జరిగినటువంటి ఆ రూపాలు కనపడ్డాయి తప్ప ఇది తెలంగాణలో ఎక్కడ కూడా ఆ రూపాలు కనపడవు. డిస్కో డ్యాన్సులు, లేకపోతే రికార్డ్ డ్యాన్సులు, లేకపోతే ఇటువంటి ఆర్కెస్ట్రా కరెక్ట్ కాదు. అది ఎవరు కూడా నిజంగా తెలంగాణలో కళాకారులు, కళాభిమానులు కూడా ఎవరు ఒప్పుకోరు. దాన్ని నేను కూడా ఒప్పుకోవట్లేను, అది కరెక్ట్ కాదనేటువంటిది నా అభిప్రాయం.
ఓకే అండి, ఓకే, thank you. మరి మన ముందు రమణ గారు ఆవిష్కరణ గురించి మాట్లాడుతూ, మరి విగ్రహము ఒక తల్లినైతే ఏ విధంగా చూడాలో, అదే ఒక దేవతనైతే ఏ విధంగా చూడాలో తన మాటల్లో చెప్పారు. మరి ప్రపంచ ఎల్లలు దాటి వచ్చిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇప్పుడు మార్చడం తన మాటల్లో తనకు ఏమాత్రం నచ్చని వైనం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ ఆర్కెస్ట్రాలను ప్రోత్సహించడం పైన కూడా తాను విముఖతను చాటుతున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి ప్రజలారా మీరేమంటారు? మీ మాటల్లో కూడా చెప్పండి. మరి మీతో SSG news టీవీతో శ్రీనివాస్.